నిద్ర అనేది అలసట తీర్చుకునే ప్రక్రియ మాత్రమే కాదు, శరీరం, మనస్సు, ఆలోచనలు మూడింటిని తిరిగి సరిచేసే సహజ వైద్య విధానం. కానీ నేటి మనిషి జీవితంలో నిద్ర ఒక అవసరంగా కాకుండా సమయం మిగిలితే చేసే పనిగా మారిపోయింది. అదే నిద్రలేమి అనే సమస్యకు మూలం. ఆలోచనల బరువు. రాత్రి పడుకున్న తరువాత శరీరం విశ్రాంతికి సిద్ధమవుతుంది. కానీ మనస్సు మాత్రం రోజంతా దాచుకున్న ప్రశ్నలను బయటకు తీస్తుంది. గతంలో జరిగిన మాటలు, రేపటి భయాలు, జరగకపోయినా ఊహించుకున్న సంఘటనలు నిద్రకు అడ్డుగా నిలుస్తాయి. కళ్ళు మూసుకున్న మనస్సు మేల్కొని ఉండడం నిద్రలేమికి మొదటి కారణం. స్క్రీన్లతో బంధించిన మనస్సు. మొబైల్, టీవీ, ల్యాప్టాప్ ఇవి నిద్రకు ముందు మనతో ఉండే చివరి వ్యక్తులు అయ్యాయి. బ్లూ లైట్ మెదడుకు ఇది పగలు అనే తప్పుడు సంకేతం ఇస్తుంది. దాంతో శరీరం నిద్ర హార్మోన్లను విడుదల చేయదు. నిద్ర ఆలస్యమవుతుంది. ఆలస్యమైన నిద్ర అస్తవ్యస్తమైన జీవనానికి దారితీస్తుంది. ఒత్తిడి అనే మౌనశత్రువు. పని ఒత్తిడి, బాధ్యతలు, పోటీ, అంచనాలు మనిషిని బయటకు బలంగా కనిపించేలా చేస్తాయి. కానీ రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఒత్తిడే నిద్రను దూరం చేస్తుంది. మనస్సుకు విశ్రాంతి లేనప్పుడు శరీరం ఎంత అలసిపోయినా నిద్ర రాదు. శరీరం గడియారం గందరగోళం. రోజు వేరువేరు సమయాలకు పడుకోవడం, వేరువేరు సమయాలకు లేవడం శరీరంలోని సహజ గడియారాన్ని చెడగొడుతుంది. శరీరం అడుగుతుంది, నిద్ర సమయం ఎప్పుడు? స్పష్టమైన సమాధానం లేకపోతే నిద్ర రాకుండా ఉంటుంది. ఆహారపు అలవాట్లు. రాత్రి వేళ ఎక్కువగా తినడం, టీ, కాఫీ, ఎనర్జీ డ్రింక్స్ నిద్రకు శత్రువులా పనిచేస్తాయి. ఆహారం జీర్ణం కాకముందే పడుకుంటే శరీరం విశ్రాంతి పొందదు. అది నిద్రను తేలికపాటి స్థాయికి పరిమితం చేస్తుంది. శారీరక చలనం లేకపోవడం. రోజంతా కూర్చొని జీవితం శరీరాన్ని అలసిపోనివ్వదు. అలసట లేకపోతే నిద్రకు సహజమైన సంకేతం రాదు. నిద్రలేమి ప్రభావాలు. నిద్రలేమి ఒక రోజు సమస్య కాదు. అది నెమ్మదిగా ఆలోచనలు, నిర్ణయాలను, ఆరోగ్యాన్ని బలహీనపరుస్తుంది. చిరాకు, జ్ఞాపకశక్తి తగ్గడం, ఆత్మవిశ్వాసం కోల్పోవడం, మనస్సు ఎప్పుడు భారంగా ఉండడం, ఇవి అన్నీ నిద్రలేమి ఇచ్చే సంకేతాలు. నిద్రను త్యాగం చేస్తే విజయం వస్తుంది అనుకోవడం మోసం. నిద్రను గౌరవించినప్పుడే మనస్సు, శరీరం, జీవితం సరిగ్గా పనిచేస్తాయి. నిద్ర అనేది సమయం వృధా కాదు, జీవితాన్ని తిరిగి నింపే ప్రక్రియ.